Hi viewers, welcome back to Radha Krishna's Food.
Today recipe carrot halwa. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కోవా టేస్ట్తో క్యారెట్ హల్వా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారీ విధానం చూద్దాం. హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఒక బాండీలో వేసుకొని మరిగించుకోవాలి. ఇవి పావు లీటర్ అయ్యే వరకు, చిక్కగా అయ్యే వరకు మనం కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుమును చిన్న హోల్స్ ఉన్నది కాకుండా పెద్ద పెద్ద హోల్స్ ఉన్న దాంతో తురుముకోవాలి. లేదంటే క్యారెట్ తినేటప్పుడు పేస్ట్ లాగా ఉంటుంది. ఇలా పెద్ద పెద్దగా ఉంటే మనకు నోటికి తగులుతూ ఉంటుంది. మధ్య మధ్యలో పాలని ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకొని హాఫ్ కేజీ క్యారెట్ను తురుముకున్నాం కదా, అదంతా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం వేసుకోకూడదు. దీంట్లోనే వాటర్ ఉంటుంది కదా, ఇదంతా వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం పచ్చి వాసన కూడా లేకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా పోయి కొద్దిగా వాటర్ ఉండేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో పావు కేజీ షుగర్ వేసుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయి మెల్ట్ అయిపోయి అంతా కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. చక్కగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇది కోవా టేస్ట్తోని క్యారెట్ హల్వా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి, మనకు షుగర్ అంతా కరిగిపోయి ఇలా పాకంలాగా వస్తుంది కదా, ఇది కూడా మనకు డ్రై అయ్యే వరకు మంచిగా కుక్ చేసుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, మనకు వాటర్ ఏమీ లేకుండా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కుక్ చేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత ఈ క్యారెట్లకు మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకుంటూ ఇదంతా కలిసిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం నెయ్యి అలా వేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల కూడా క్యారెట్ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మొత్తం అంతా ఈ కప్ అంతా అయిపోయే వరకు మంచిగా నెయ్యి వేసుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇదంతా మనం నెయ్యి అంతా అయిపోయింది కదా. ఇప్పుడు మనం మరుగుతున్న పాలు ఉన్నాయి కదా, ఇవి హాఫ్ లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలని చెప్పాను కదా. చూడండి, మనకు అక్కడ పాల ఉండల్లాగా కొన్ని పాలలాగా ఉంది కదా, అదంతా వేసేసుకోవాలి. ఇలా ఇష్టం లేని వాళ్ళు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని కూడా వేసుకోండి, అలా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలు క్యారెట్ అంతా కలిసిపోయి ఇదంతా మనకు పాల కోవా టేస్ట్తోని చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. ఇలా మనకు మొత్తం అంతా దగ్గర పడే విధంగా ఇలానే కలుపుతూ ఉండండి.
ఇప్పుడు క్యారెట్ హల్వాలో ఈ పాలకోవా లాగా టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా కలుపుకోవాలి బాగా. ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి. నేను జస్ట్ కలర్ కోసం వేశాను. ఇలా అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇదంతా మనకు దగ్గర పడే విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి, మనకి ఇదంతా మంచి కలర్ఫుల్గా ఉంది కదా, బాగా దగ్గర పడేసింది. క్యారెట్ హల్వా కూడా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. కాజు, బాదం, కిస్మిస్ ఏదైనా వేసుకోండి. నేనైతే కాజు కిస్మిస్ వేసుకున్నాను. ఇప్పుడు చివర్లో కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోండి.
చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, yummy yummy carrot halwa ready అయిపోయిందండి. పాలకోవా టేస్ట్తో ఈ క్యారెట్ హల్వా అయితే చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్.